పరం శాంతి బాపూజీ అంటూ ఉన్నారు. ఈరోజు మహాశివరాత్రి. దీని గురించి ఏ ఆత్మలైతే శివుడు మహాశివుడు యొక్క తేడాను తెలుసుకుంటారో బ్రహ్మ జ్ఞానిగా అవుతారు. బ్రహ్మ జ్ఞాని అంటే బ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంత్య జ్ఞానంను తెలుసుకోవటం. మహాబ్రహ్మాండము కూడా మహాశివుడు రచన చేశారు. మహాబ్రహ్మ జ్ఞాని మహాబ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంత్య జ్ఞానంను తెలుసుకుంటారు. ఏదైతే జ్ఞాని ఆత్మలు ఉన్నారో వారు ఇంకా ఉన్నతంగా పరం మహా బ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంత జ్ఞానంను తెలుసుకుంటారు. ఈ యొక్క విశ్వ కళ్యాణం కోసం వీళ్ళు జీవిస్తూ ఉంటారు. తమ కోసం జీవించే వాళ్ళు జ్ఞాని ఆత్మలు కాదు. బేహదు విశ్వం కోసమే జీవించే వాళ్ళు బేహదు పరమ మహా జ్ఞాని బేహదు బ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంత జ్ఞానంను తెలుసుకుంటారు. బేహదు శివరాత్రి యొక్క ఉపాసన పరంపరం మహా శివుళ్లాగా జరుపుకోండి. పరం.